హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇంకా పూజ, అలంకరణ, వంట అన్నీ ఇలా ముగించేసుకుంటూ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ కూడా, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కలగాలి అని అనుకుంటూ ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. మా పెరుమాళ్ళని ఇలా అలంకరించుకుని వాళ్ళ పూజ అది చాలా బాగా ముగించుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకో తెలియదండి, ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, మన పూజ గదిని అలా చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. దీపాలంకరణ, ఇలా స్తోత్రాలు నాకు వచ్చినాయి చదువుకుంటూ, మందారంతో ఇలా అలంకరించుకుంటూ, అలా కొన్ని చామంతి పువ్వులు కూడా ఉన్నాయండి. అవైతే ఇలా పూజ చేసుకుని ఇంకా అలంకరణ అది పూజ చేసుకుని పూ అన్నీ ఇలా కానిచ్చేసుకుని ఇంకా వంట కూడా ముగించేసుకున్నానండి. నేను ఇందులో షేర్ చేస్తానని చెప్పాను కదండి, మైసూర్ ప్యాలెస్ మా పిల్లలు పంపించిన వీడియో ఉంది, అది షేర్ చేస్తాను అన్నాను కదా. ఇదేనండి ఆ వీడియో. మైసూర్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అయితే ప్యాలెస్ అది తీసిన వీడియో ఇందులో షేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కూడాను. మనం మైసూర్ ప్యాలెస్కి వెళ్ళి మనం చూసి వచ్చేస్తూ ఉంటాం కదా, అది ఏటితో తయారు చేశారు, ఎవరు తయారు చేశారు అని కూడా మనం చూసుకోము. తర్వాత మనకు అనిపిస్తూ ఉంటుంది ఆ కాలంలోనే ఇంత బాగా చేశారని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు వడియార్లు పలి పరిపాలించిన ఇదండి ఈ ప్యాలెస్ అంతా కూడాను. మైసూరు రాజ్యాన్ని అన్నీ కూడాను ఆ కాలంలో పరిపాలించేవారు వడయార్లు. వాళ్ళ తాలూకా ప్యాలెస్నే మనం మైసూర్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం కదా, విజిట్ చేస్తూ ఉంటాము. చాలాసార్లు మనకి అనిపిస్తూ ఉంటుంది ఆ కాలంలోనే ఎంత బాగా కట్టారని అనుకుంటాం, కానీ మనకి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవాలని అనుకుంటుంది, కానీ మనకి అప్పుడప్పుడు మనకి తెలుసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదండి. వడయార్ల యొక్క కులదేవతేనండి చాముండేశ్వరి అమ్మవారు. ఈ దసరా రోజు మాత్రం సెలవు ఉంటుంది, మిగతా రోజులు అన్ని రోజులు కూడాను అలౌడ్ ఉంటుంది. పగల కన్నా రాత్రి వెలుగులో ఇంకా బాగుంటుందండి. తొంభై ఏడు వేల రెండు వందల లైటింగ్స్తో రాత్రిపూట లైటింగ్స్ అయ్యి పెడుతూ ఉంటారు. పగలు ప్యాలెస్ చూడడానికి ఇలా టికెట్ కౌంటర్ అయితే ఉంటుందండి. మనకి వడయార్లు అన్నాను కదా, కృష్ణరాజు అన్నగా వడయారు పరిపాలిస్తూ ఈ ప్యాలెస్ని డెవలప్ చేయడం జరిగిందండి. పదహారు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో పిడుగుపాటుకు గురైనప్పుడు కొంచెం అయితే దెబ్బతిందండి. తర్వాత దాన్ని పునర్నిర్మించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల పన్నెండు వరకు మన బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలోనే, ఇంజనీర్ల ఆధ్వర్యంలోనే మళ్ళీ పునర్నిర్మించి దాన్ని డెవలప్ చేయడం జరిగిందండి. దీన్ని నిర్మించే క్రమంలో మన తెలుగు ఇంజనీర్ కూడా ఉన్నారండి. ఆయన ఎవరో కాదండి, బిపి రాఘవులు నాయుడు గారు. అంతేకాదండి, నేను చెప్పాను కదా బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ఇది నిర్మించినప్పుడు డెవలప్మెంట్లో ఇంజనీర్లు పాల్గొన్నారని. మైసూర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే నిర్మించారు. అండ్ సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంది కదండి ఇప్పుడు, ఆ సెంట్రల్ రైల్వే స్టేషన్ కూడా ఇప్పుడు ఇది నిర్మించిన ఇంజనీరే హెన్రీ అంటారండి, ఆయన నిర్మించారు.
ఈ ప్యాలెస్ అయితే తూర్పు ముఖంగా నిర్మించారండి. నేను అన్నాను కదండి, చాముండేశ్వరి అమ్మవారు అయితే కులదేవత అన్నాను కదా వడయార్లకి. అందుకేనండి చాముండేశ్వరి అమ్మవారి హిల్ అయితే ఉంటుంది కదా, అక్కడ చాముండి హిల్ అని ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో అమ్మవారి కోవిల అన్ని పీఠం అన్నీ ఉంటాయి కదా, అక్కడ ఇది ఎదురుగుండా కనిపించేటట్టు నిర్మించారండి. లోపలైతే ఇలా ఉంటుంది. ఆ రోజులోనే అద్భుతమైన ఆర్కిటెక్చర్తో, చాలా అలంకరణతో, తర్వాత ఎవరు యూజ్ చేయని మెటీరియల్ అంటే మనకి ఆ మార్బుల్స్ అవి ఆ కాలంలోనే ఇలా ఉన్నాయా అని అనిపించేటట్టు చాలా బాగుంటుంది. ఇంకా రాత్రిపూట వెలుగులో అయితే ఇంకా బాగుంటుందండి. నేను చెప్పాను కదా, తొంభై ఏడు వేల రెండు వందల లైట్లతో రాత్రి లైట్ల షో కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఒక్కొక్కటి అంటే ఆ రాజ కుటుంబాలకు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన అన్నీ కూడా వాడిన వస్తువులే కానివ్వండి, వాడిన అన్నీ మనకి వాళ్ళు కత్తులు కటార్లు యుద్ధానికి వెళ్ళినప్పుడు అన్నీ వాడుతూ ఉంటారు కదా, అవి కూడా ఇక్కడ ప్రదర్శించి వాళ్ళ పూర్వం మనకి నాగరికత, మనకి పూర్వం కల్చర్ ఎలా ఉండేది అన్నది చూశారు కదా. ఏనుగుల దంతాలు అవన్నీ కూడాను వేటాడినప్పుడు వెళ్ళినవి ఇక్కడ పెడుతూ మనకి హిస్టరీ తాలూకు అంటే సివిలైజేషన్ అంటూ ఉంటారు కదా, పూర్వం ఎలా మెలిగారు, ఎలా మనకి ఒక్కొక్కటి నేర్పారు మనకు కూడాను, అవన్నీ కూడాను ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్కి మనం వెళ్తే మనం తెలుసుకుంటామండి. ఇప్పుడైతే ఇది లోపల లోపల ప్యాలెస్లో ఇలా ఉంటుందండి. మనకు అప్పుడు ఏమేమి ఎలా సైన్యం ఎలా ఫామ్ చేసేవారు, ఎలా సైన్యాధ్యక్షుల కింద ఉండేవారు, ఎలా మనకి అన్ని అంటే మనకి యుద్ధానికి వస్తే ఎలా రక్షించుకునేవారు అని చెప్పి ఆయుధాలతో సహా ఇక్కడ ప్రదర్శిస్తూ ఉంటారండి. అంటే అవి అలా అద్దాలు దీంట్లో మనకి పెట్టి పూర్వం ఏం వాడేవారు, ఎలా వాడేవారు, ఇది ఎలా స్కల్చర్ ఆర్కిటెక్చర్ ఎలా డెవలప్ చేశారో చెప్పాను కదా. బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలో దీన్ని పునర్నిర్మించారు. అంటే కొంచెం డ్యామేజ్ అయిందండి అప్పుడైతే పిడుగుపాటుకి. నేను చెప్పాను కదా పదహారు వందల ముప్పై ఎనిమిదిలో కొంచెం పిడుగుపాటుకు గురయ్యి కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది. తర్వాత దాన్ని పునర్నిర్మాణం చేసేటప్పటికి పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి ఇంచుమించు పంతొమ్మిది వందల పన్నెండు వరకు పట్టిందండి పునర్నిర్మాణం. ఆ కాలంలోనే నలభై రెండు లక్షలు అయిందని అంటూ ఉంటారు. ఇప్పుడు మరి ఆ డబ్బును మనం ఇప్పుడు కన్వర్ట్ చేస్తే ఇప్పుడున్న వాల్యూ ప్రకారం మరి ఎంత అవుద్దో అని మనం మీ ఊహకే వదిలేస్తున్నానండి. అందుకు ఇది విశేషంగా ఇది షేర్ చేస్తున్నాను. ఎప్పటికీ నా యూట్యూబ్ ఛానల్లో ఇది గుర్తుండిపోవాలి అందరికీ. చూసారు కదా, వెండి సింహాసనాలు, వెండి కుర్చీలు అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. నా యూట్యూబ్ ఛానల్లో ఇది పెట్టడానికి కూడాను ఆ కాలం కల్చర్ని దీన్ని నేను సంరక్షించిన దాన్ని అవుతానని నాకు అనిపిస్తూ అది మీకు షేర్ చేస్తూ ఆ కాలం నాటి కొన్ని విశేషాలను నేను పంచుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇంకా సాయంత్రం అయితే అయిపోయిందండి. ఇప్పుడు చెప్పాను కదా రాత్రిపూట వెలుగుల్లో లైటింగ్స్తో మనకి అదిరిపోతుందని. ఇప్పుడు లైటింగ్స్తో అయితే ఇలా ఉందండి. అక్కడే ఆంజనేయ స్వామి కోవిల్ కూడా ఉంటుందండి, అది కూడా ఇప్పుడు చూపిస్తాను, ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే మైసూర్ ప్యాలెస్ నేను చెప్పాను కదా తొంభై ఏడు వేల రెండు వందల లైటింగ్ అండి మొత్తం కూడాను. రాత్రిపూట అయ్యేసరికి ఒక్కొక్క లైటు వెలిగినప్పుడు మనకి చాలా అద్భుతంగా ప్యాలెస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మొత్తం ప్యాలెస్ చుట్టుకొలత అయితే డెబ్బై రెండు ఎకరాలండి. అంటే మనం కాంపౌండ్ వాల్ చుట్టుకొలత లెక్కేసుకుంటూ ఉంటాం కదా, మన సరిహద్దులు అనుకుంటాము, అది డెబ్బై రెండు ఎకరాలు.
ప్యాలెస్ మొత్తం నాలుగు ఎకరాల్లో నిర్మించారండి. చాలా అద్భుతంగా నిర్మించారనే చెప్పాలి. ఆ కాలంలో చెన్నై రైల్వే స్టేషన్ ఏదైతే నిర్మించారని అనుకుంటున్నామో బ్రిటిష్ వాళ్ళ కాలం అప్పుడు డెవలప్ చేసిందని నేను ఇంతకుముందే చెన్నై లాగ్స్లో షేర్ చేశాను కదా. ఆ ఇంజనీరే దీనికి కూడా పనిచేయడం చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. మన తెలుగు అతను కూడా ఇందులో ఉండడం గర్వకారణంగా మనం చెప్పుకోవాలి. నేను చెప్పాను కదా, బీపీ రాఘవులు నాయుడు గారు అయితే కూడా నిర్మించడం జరిగిందండి. తెలుగు ఇంజనీర్ కూడా దీన్ని పాలు పంచుకున్నారు ఆ కాలంలో. చూశారు కదండి, రాత్రిపూట వెలుగులో మైసూర్ ప్యాలెస్ అయితే అదిరిపోతుంది. ఎవరైనా మైసూర్ వెళ్ళినప్పుడు చాలా చూడదగిన ప్లేసు. ఎందుకంటే నేను ఇంతకు ముందు ఒకసారి వెళ్ళామండి. నా పెళ్ళైన వెంటనే నేను వెళ్ళింది మైసూరు, బెంగళూరు అలాంటి నాలుగు ఊర్లకు, ఊటీ అలాగ వెళ్ళామండి. అప్పుడు కూడా ఈ ఈ ప్యాలెస్ని చూసి మేము నిజంగా మైమర్చిపోయాము. బెంగళూరులో కన్నా నాకు మైసూర్లో ప్యాలెస్ చాలా బాగా నచ్చాయి. బెంగళూరులో రెండు మూడు ప్లేసులకి వెళ్ళామండి. అప్పుడు కూడా మ్యూజియంకి వెళ్ళాము, అక్కడ కూడా ప్యాలెస్ ఉంది, విధాన సభ ఉంది, అన్నీ వెళ్ళాము. కానీ దీని అనుభూతి వేరు. ఎందుకంటే రియల్గా లోపల లైటింగ్స్, కల్చరు, మన డెవలప్మెంట్ అంటే మనకు కొంచెం ఆర్కిటెక్చర్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్ విజిట్ చేయొచ్చు తప్పకుండాను. అంతేకాదండి, మన చిన్న పిల్లలకి మనం నేర్పించగలుగుతాము, పూర్వం రాజులు ఇలా పరిపాలిస్తుండేవారు అని. ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు నేర్చుకోగలుగుతాము. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనకు విజయనగరంలో కూడా, మా విజయనగరంలో కూడా ఒక కోట ఉంది, దానికి కూడా ఒక హిస్టరీ ఉందని చెప్పి నాకు ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇంత చిన్న ఊర్లో కూడా మన కల్చర్ని చూపించగలిగే, అంటే చిన్న పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగే కల్చర్ని చూపించగలిగే ఇది ఉంది అని అనుకున్నప్పుడు ఇలాంటి ప్లేసెస్ చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటాయండి. ఎందుకంటే చిన్న పిల్లలకి, భావితరాలకి మనం చెప్పగలుగుతాము. పూర్వం దేవుళ్ళు, దేవతలు, తర్వాత రాజులు, పరిపాలన, తర్వాత మానవులు, ఇలా వరుసగా వచ్చిన దాన్ని మనం ఒక హిస్టరీ అంటూ ఉంటాం కదా ఎప్పుడూ కూడాను. ప్రతి ఒక్కళ్ళకి ఒక హిస్టరీ ఉంటుందండి. అది మనం చెప్పగలిగితే మనం రైట్ వేలో పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి, ఇలాంటి ప్లేసెస్. ఇదే కాదు, మైసూర్ బృందావన్ గార్డెన్స్ కూడా బాగుంటుందండి. మైసూర్లో విజిట్ చేయవలసిన ప్లేస్లు అంటే మేము చాముండి హిల్కి కూడా వెళ్ళామండి. చాముండేశ్వరి హిల్ అని ఉంటుంది. దీని ఎదురుగుండానే మనకి ఇప్పుడు కట్టడం జరిగింది. ఎందుకంటే ఆ అమ్మవారి కులదేవత అంటున్నాను కదా వడయార్లకి, ఆ కులదేవతకి ఎదురుగుండా ఇలా ఫేస్ చేస్తున్నట్టు ఇలా ఉంటుంది. తూర్పు ముఖంగా ఉంటుందండి. ఆల్మోస్ట్ విజిటర్స్ అందరూ ఇక్కడి నుంచే ఇలా వస్తూ ఉంటారు, ఇలా ఫొటోస్ క్లిక్ చేసుకుంటారు. చాలా బాగుంటుందండి. ఆ కాలంలో నేను వెళ్ళినప్పుడు ఇంచుమించు నేను ముప్పై ఏళ్ళు అయిందండి మైసూర్కి వెళ్ళి. అప్పుడు కూడా ఇలాగే ఉంది. దాన్ని ఇలా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకేలా మెయింటైన్ చేస్తున్నారని నాకు తెలిసింది. అలాగే చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, నేను నేను నిజంగా చూసి ఇది ముప్పై ఏళ్ళు అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేమ్ అప్పుడు ఎలా అనిపిస్తుందో ఇప్పుడు కూడా మెయింటెనెన్స్లో ఏమాత్రం లోటు లేదనే చెప్పాలండి. ఇంతకుముందు కూడా ఇలాగే మన గార్డెనింగ్, అక్కడ ఉన్న మొక్కలు అలాగే ఉంటూ ఉండేదండి.
అలాగే ఇప్పుడు అనిపిస్తుంది. అప్పటి నుంచి కూడా ఇప్పుడు అలాగే చెక్కు చెదరకుండా దాన్ని మెయింటైన్ చేయడంలో కూడా దాన్ని బాగా చేస్తున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి ప్లేసుల్ని మన కల్చర్ని మన ముందే అనుకున్నట్టు పిల్లలకి తెలుస్తుంది ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. ఇంచుమించు ముప్పై సంవత్సరాలు అయ్యాక మళ్ళీ ఇదేనండి వీడియోలో చూడడం. అందుకని నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించి నా యూట్యూబ్ ఛానల్లో కూడా దీన్ని యాడ్ చేస్తున్నాను. వీడియో కింద లాక్ తయారు చేసి ఇప్పుడు పెడుతున్నాను. ఎందుకంటే అందరికీ తెలియడం కోసం ఇది పెడుతున్నానండి. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. నా దాంట్లో ముఖ్యంగా ఉంచుకోవడం కోసం ఇలాంటి హిస్టారిక్ ప్లేస్ నా లాక్స్లో ఉండడం నాకు గొప్పగా అనిపించి నేను ఇది పెట్టుకుంటున్నానండి. ఇది ఎప్పటికీ అలా మెమరీ కింద ఉండిపోవాలని చెప్పి. ఇప్పుడు ఇప్పుడు అక్కడే కోవిల్ అన్నాను కదండి, అదైతే కోవిల్ ప్రాంగణంలో ఇలా ఉంది. ఇక్కడ కూడా జనం బోల్డ్ మంది ఉన్నారు. ఇక్కడ కూడా దేవదర్శనానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంచుమించు ముప్పై ఏళ్ళప్పుడు నాకు ఏ అనుభూతి అయితే కలిగిందో ఇది చూసినప్పుడు నాకు అదే అనుభూతి కలిగింది. ఎందుకంటే అప్పుడు నేను షేర్ చేసుకోవడానికి నాకు ఎవ్వరూ లేరు. ఇప్పుడు షేర్ చేసుకోవడానికి చాలా బిగ్ ఫ్యామిలీ, ఇంచుమించు టూ కే సబ్స్క్రైబర్స్తో నాకు దగ్గరగా వచ్చేస్తుందండి. ఇంకా చూసారు కదండి, అంతేనండి వాటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.